నమస్కారం అండి. డిసెంబర్ 24 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారు ఈ వారం రోజులు ఏ మంత్రాలు పఠించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి వారు, వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు ఏ మంత్రాలు జపించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మేషరాశి వారు చూసుకున్నట్లయితే ఓం భువనేశ్వరి అయి నమః అనే మంత్రాన్ని జపించాలి. వృషభ రాశి వారు చూసుకున్నట్లయితే ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. మిథున రాశి వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించాలి. కర్కాటక రాశి వారు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కాబట్టి మేషరాశి వారు, వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు ఈ నాలుగు రాశుల వారు ఈ మంత్రాలు జపించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 24 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఈ వారము సింహరాశి వారు, కన్యారాశి వారు, తులారాశి వారు, వృశ్చిక రాశి వారు ఏ మంత్రాలు పఠించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సింహరాశి వారు చూసుకున్నట్లయితే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించాలి. కన్యారాశి వారు ఓం కుబేరాయ వైశ్రవణాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఇక తులారాశి వారు చూసుకున్నట్లయితే ఓం ద్రాం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇక వృశ్చిక రాశి వారు చూసుకున్నట్లయితే ఓం సర్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. కాబట్టి సింహరాశి వారు, కన్యారాశి వారు, తులారాశి వారు, వృశ్చిక రాశి వారు ఈ మంత్రాలు పఠించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 24 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఈ వారము ధనుసు రాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు ఏ మంత్రాలు చదువుకున్నట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ధనుసు రాశి వారు ఓం దక్షిణామూర్తి నమః అనే మంత్రాన్ని పఠించాలి. మకర రాశి వారు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. కుంభరాశి వారు ఓం శ్రీ భువనేశ్వరి నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇక మీనరాశి వారు ఓం మహేశ్వరాయ నమః లేదా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకోవాలి. కాబట్టి ధనుసు రాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ నాలుగు రాశుల వారు ఈ మంత్రాలు పఠించినట్లయితే వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు.